రాలిపోతున్నాయండి. మనకి ఇంట్లో కూడా ఈ కాయలు చక్కగా పండుతాయండి. రంగు వచ్చినాయి అలా కోస్తున్నాను నేను. నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, మొన్న పసుపుకు మట్టి రెడీ చేశానండి. నిన్నేమో అల్లము, మామిడి అల్లము, చేమదుంపలో మొక్కలైతే నాటానండి. ఇవాళ ఇక్కడండి బెండ చెట్లు అయితే వేస్తున్నాను కదండి. ఇక్కడ మనకి గుమ్మడి పాది అంతా అల్లేసింది కదా, ఇంకా మనకి ఎండాకాలం వెళ్ళిపోతే ఇక్కడ ఎండ తగలకపోతే మనకి బెండ మొక్కలు అయితే రావండి. అందుకని ఈ కుండీలంతా కూడా మన మట్టి ఈ ట్రైల్లో నేను దీంట్లో కూడా అలాగే కలిపేస్తానండి. అందుకే ఈ పాదుని అయితే తీసేసాను. మనకి ఈ 10 రోజులు పోతే చల్లబడిపోతుంది కదండి, ఎండ ఉండాలి మొక్కలకి. అందుకని ఇవి కూడా అలా చేద్దామని ఈ పాదు అయితే కోసేసానండి. ఇంకా పిందులు అయితే దిగుతూ ఉన్నాయి, పూత అయితే వచ్చింది. అవి వర్షాకాలం నాకు ఉపయోగపడదండి, ఎందుకంటే నేను అవి జ్యూస్ అది తాగను. పిల్లలు ఉంటే హల్వా చేసుకోవచ్చు, మా కావ్య వాళ్ళు కూడా తినరు. ఇంకా నాకు కొంచెం ఒక తీగ అయితే ఉంచానండి, 1-2 కాస్తే పోనీ ఎవరో ఒకరు వాడుకుంటారు. వేసవికాలం అయితే కదండి వడియాలు పెట్టుకుంటాము, అవి కూర కూడా వండుకోవచ్చటండి, అంతగా తినరండి. అందుకే పాదు తీసేసాను. ఇప్పుడు ఈ మట్టిని కూడా అలా రెడీ చేస్తానండి, బెండ మొక్కలు అయితే పెట్టుకుందాము. ఇప్పుడు నేను కొన్ని కూరగాయలు ఉన్నాయండి, అవి కోసుకుంటూ నేను పసుపు మట్టిని ఎలా రెడీ చేశాను మీ వీడియో పెట్టాను కదా, అందులో మొక్కలు ఎలాగున్నాయో చూపించండి అక్క అన్నారండి, అవి కూడా చూపిస్తాను. చూసారా, ఈ ఫ్రిడ్జ్లోనండి మొక్కలైతే ఇలా ఉన్నాయండి. ఇప్పుడు మనం ఈ ట్రైల్లో తోటకూర అయితే తీసేద్దామండి. మనం ఎక్కువగా ఒత్తిగా వేసామనుకోండి తోటకూరని, ఇలా నాసుగానే వస్తాయండి. అలా కాకుండా మన తోటలో అక్కడక్కడ కుండీల్లో ఒక్కొక్కటి 2 పడేటట్టు వేసుకోండి, చక్కగా వేపుగా వస్తాయండి. అవి కూడా నేను ఎలాగొచ్చాయో చూపిస్తాను. చిన్న కుండీలో కూడా చాలా బాగా వస్తున్నాయండి. అయితే నాకు ఈ 3 కారు టైర్లో మనకి తోటకూర చాలా బాగా వస్తుందండి. ఇప్పటికి నేను ఇవి 2 కోతలు కోసాను. ఇరసనండి, ఇరిస్తే దీని టేస్ట్ అయితే మనకి అంతగా అనిపించట్లేదు. ఇలా మొక్క కూర చాలా బాగుంటుంది, అందుకే వేర్లతో తీసేస్తున్నాను. మనకి ఇంకా 2 కోతలు అయితే ఉన్నాయండి. చూసారా, ఇలా నేను కావ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నానండి. అందుకే తోటకూరని కొన్ని కూరగాయలని కోసుకుని అయితే పట్టుకుని వెళ్తున్నాను.
ఇలా మనం ఆకుకూరనండి చాలామంది పురుగులు వస్తాయి అంటారండి. నాకైతే ఎప్పుడూ అనిపించలేదు. ఎప్పటికప్పుడు మనం ఏదో ఒకటిస్తే ఇంగోనండి, ఇప్పుడే నేను ఒక వీడియో చేస్తున్నాను పురుగులకి. ఆ వీడియోలో మన ఇంట్లోని వస్తువులతోటేనండి పురుగులు రాకుండానే కొట్టుకుంటే ఇంకా మరీ మంచిది, మనకి ఇంకా ఫ్రెష్గా ఉంటాయి కూరగాయలు. నేనైతే వారానికి ఒక రోజు అండి ఏదో ఒక లిక్విడ్ ఒక తిప్పి తిప్పేస్తానండి, అంతే. మన తోటలోని తోటకూర, మొక్క తోటకూర ఎంత ఫ్రెష్గా ఉంది చూసారా. చాలండి, ఇంకా ఉన్నాయి విడిగా ఉన్న చెట్లు, అవి కూడా తీద్దాము. చూసుకోండి ఎంత చక్కగా ఉన్నాయో. మా పాద్దుకి కావ్యకి అయితే పట్టుకుని వెళ్దామండి. చూసారా కాయలు అయితే రాలిపోతున్నాయి, మనం కొయ్యకుండానే రాలిపోతున్నాయండి. మనకి ఇంట్లో కూడా ఈ కాయలు చక్కగా పండుతాయండి. రంగు వచ్చినాయి అలా కోస్తున్నాను నేను. ఈ మా తోటకి ఎవరైనా వస్తే 2 కాయలు కోసి పెట్టే లాగా మా తోట అంతా కాయాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక్కడ గబుక్కుని రాలిపోతుందండి. చూసారా ఎంత చక్కటి కాయల్ని మనం టెర్రస్ మీద కాస్తున్నాయంటే చాలా హ్యాపీ కదండి. నేనైతేనండి ఒక 10 కాయలు అయితే కోసానండి. మలబెర్రీ అంటే చాలా ఇష్టము, అవ్వలేదు. ఈ నేరేడు కాయలు అయితే పట్టుకుని వెళ్దామండి. ఈ నేరేడు కాయలు ఉన్నాయి కదండి, మనకి కోతులు తినకుండా చిన్న ప్రయత్నం అండి. ఇలా ఈ క్లాత్ అయితే ఇలా వేసేస్తున్నాను. మనకి ఎండకి ఎండ తగులుతుంది, కోతులకి కనిపించకుండా ఉంటాయి అంతేనండి. ఎక్కడైనా ఒక చెట్టు వచ్చిందనుకోండి, ఇలా వేపుగా బాగా బలంగా పెరుగుతుందండి. ఇది విత్తనానికి ఉంచాను. ఇదో రకం తోటకూర అండి. ఇది ఎక్కువ స్తంభంగా వస్తుంది. దీన్ని పెరుగు తోటకూర అంటారు. ఇదిగో చూసారా, చిన్న కుండీ అండి. ఈ కుండీలో ఎంత బలంగా వచ్చిందో చూడండి. ఇది ఇలా మనం ఒక్కొక్క కుండీలో కూడా ఒక్కొక్క గింజ 2 గింజలు పడేటట్టు వేసుకుంటే అండి తోటకూర అయితే చాలా బలంగా వస్తుంది. మనకి ఈ కాడైతే అవసరం లేదు, ఏదో మొక్కకి ఇచ్చేద్దాం. తోటకూర కూడానండి పోషకాలకు చాలా బాగా ఉపయోగపడుతుంది. మనం ముదిరిపోయిన తోటకూరతో కూడా కొన్ని లిక్విడ్లా తయారు చేసుకోవచ్చు. మీకు మరో వీడియోలో చూపిస్తానండి. మనం ఇదండి తీసేసుకోవటమే మంచిదండి. తీయటం వలన ఈ చెట్టుకి బలం, తీయకపోతే ఈ చెట్టుకి బలం తగ్గిపోతుందండి. చూసారా ఎంత నేతగా ఉందో.
మన తోటలోని తోటకూర చాలా హ్యాపీగా మనం కూర అయితే చేసుకోవచ్చు. ఇదిగోనండి, ఇవన్నీ కూడానండి మట్టి కాస్త తీసండి, ఆవు పేడ కలిపేసి ఇప్పుడు మనం లైన్ చేసుకుంటే అండి బెండ మొక్కలకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇవన్నీ కూడా బెండ మొక్కలే వేస్తాను. అలానే కనకాంబరాలు ఉన్నాయి కదండి, ఇక్కడ థర్మాకోల్ బాక్స్లో ఉన్నాయండి, కోసేద్దామా? కావ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నానండి, అందుకే ఈ అడావుడి. వర్షానికి పోనీయండి, ఇంకా చాలా అవును కనకాంబరాలు అయినా ఇప్పుడు కూడా చాలా ఉన్నాయండి. మీరు కాస్త పక్కకు ఉండండి, ఇవన్నీ కోస్తే ఇదే లెంత్ ఎక్కువైపోతుంది మనకే. ఈ కనకాంబరాలతో నాకు 20 సంవత్సరాల అనుభవం అండి. ఇవి నాకు 20 సంవత్సరాల నుంచి నా దగ్గరే ఉన్నాయి. ఇవి నేను సాలూరు వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నాయండి. ఈ పువ్వు నేను అప్పుడే చూశాను. అంతకుముందు మేమున్న ఊర్లో లేవు ఇవి. అయితే అప్పటి నుంచి నా దగ్గర ఉన్నాయంటే ఇన్ని మొక్కలు లేవండి. ఒక చిన్న చిన్న డబ్బాల్లో, అంటే ఇలాంటి డబ్బాల్లో నేను మొక్కలైతే వేశానండి. ప్లాస్టిక్ డబ్బాలో, చాక్లెట్ల డబ్బాలు ఉంటాయి కదండి, వాటిల్లో కుండీల్లో వేస్తే దేవునికి కొన్ని పువ్వులైతే దొరికేవండి. అలా నేను వీటిని అన్ని సంవత్సరాల నుంచి కూడా పెంచుతున్నాను ఈ మొక్కల్ని. ఇదైతేనండి 35 సంవత్సరాల నుంచి కనకాంబరాలు అంటే చాలా ఇష్టం అండి. మీలో ఎంతమందికి ఇష్టం నాకు చెప్పండి కామెంట్లో. పెద్ద దండ కావాలి మరి. ఇప్పుడు జుట్టు ఏమో చిన్నదే, నాకు ముందుగానే జ్ఞాపం లేదండి, ఊరు వెళ్దామని అనుకోలేదు. లేదంటే నిన్నే కోసుకుని నేను మాల కట్టుకుందును. ఇప్పుడుకిప్పుడు మాల అవుతుందో లేదో మా కావ్య వాళ్ళ ఇష్టంగా పెట్టుకోరండి. ఇవి పెంచడం చాలా సులువండి, చిన్న కటింగ్ వేసేస్తే వచ్చేస్తుంది. అమ్మా నువ్వు ఇక్కడ ఉండరా, ఇప్పుడు అయ్యిలా లేదు మనకి. ఇవ్వండి కొంచెం ఎండెక్కేకనే కొయ్యాలండి. ఇవ్వండి ఉదయాన్నే కొయ్యకూడదు, ఇందులో నీరుండి తెగిపోతూ ఉంటుంది గొట్టం. మనం 9, 10 ఆ సమయంలోనే కోస్తే బాగా తొందరగా ఈ గొట్టంలోంచి తెగిపోకుండా వస్తుందండి. ఇవండి ఉదయం 9, 10 ఆ సమయంలో కొయ్యాలండి, లేదంటే ఈ కాడలో నీరుండి బయటికి రాదండి. మేము వ్యవసాయంలో ఉదయాన్నే మల్లె పువ్వులు కోయించి తర్వాత కనకాంబరాలు అయితే కోయిస్తారండి. మేము పువ్వులు అయితే పెంచలేదు కానండి, కతిమ అన్నీ పెంచాం. ఇవి ఇప్పటికిప్పుడు అనుకున్నామండి వెళ్దామని, లేదంటే నిన్ననే కోద్దును నేను. అయినా నిన్న చాలా పని అయితే ఇంట్లో ఉందండి, నిన్న వీడియోయే తీయలేదు. ఇక నాకు అవన్నీ చక్కబెట్టుకునే నీరసం వచ్చింది. చూసారా మన తోటలో బుట్టల కొలిది పువ్వులు. నిన్న ఇంట్లో పనులు ఎక్కువైపోయినాయండి, లేదంటే నిన్న కోద్దును. ఇప్పుడైనా ఇంతసేపు అండి, ఒక అరగంటలో కట్.
చూసారా, నేల మీద కూడా ఎన్ని పువ్వులు పూస్తాయో చెప్పండి. ఎంత హ్యాపీగా ఉందో. ఈ పువ్వులన్నీ మాల కట్టుకుని పెట్టుకుంటే పెద్ద జుట్టు ఉంటే బాగుంది కదా. చాలామంది అంటున్నారు, అక్క మీ పాత వీడియోలో జుట్టు చాలా బాగుంది, ఇప్పుడు ఏంటి అన్నారండి. నేను తిరుపతి గుండిచ్చానండి, అందుకే కట్టి తక్కువగా ఉంది. నాకు చాలా పెద్ద జుట్టు ఉండేది. కావ్యకి, కావ్య వాళ్ళ అమ్మకి, మా చిన్న అమ్మాయికి కూడా జుట్లు అయితే పెద్దయ్యానండి. ఇంకా మా వాళ్ళు చేయలేక కటింగ్ అయితే చేసేసుకుంటారు. మరి ఇప్పుడు పిల్లలకి చెప్పలేము కదండి. అలాగే ఇప్పుడు నేను నా పరిస్థితి కూడా ఇలానే ఉంది. ఈ పువ్వులైతేనండి మీరు నమ్మరు కానీ విత్తనంతో వేసిన పువ్వులండి ఎండగా తట్టుకోలేదండి, వర్షానికి తట్టుకోలేదు. వర్షం వస్తే ముగ్గిపోతుంది, ఎండొస్తే అలాగ అయిపోతుందండి. ఇప్పుడు అసలు ఆ పువ్వులే లేవు, ఇవన్నీ కూడా ఈ చెట్లువే. అందుకే నేను వీటిని వేసుకోమని చెప్తానండి. వీటికి ఏమీ రాదండి, మనం బలానికి ఇస్తే సరిపోతుంది అంతే. అప్పుడప్పుడు అన్నాటితో పాటు వీటికి కూడా కొట్టేస్తాను. అవునండి, పురుగులు చాలామంది పురుగులు మాకు పోవట్లేదు అంటున్నారండి. ఒక్కసారి కొట్టకపోతే, ఒక్కసారి పోకపోతే రెండోసారి కొట్టండి. అలా కాకుండా వారానికి ఒక్కసారి ఏదో ఒకటి మనం ఇచ్చే లిక్విడ్లు ఇస్తే అసలు పురుగులే రావండి. మీతో మాట్లాడుతూ నేనైతే పువ్వులైతే కోసేసాను. మా పార్థుకండి ఈ పళ్ళు చాలా బాగా ఇష్టపడుతున్నాడండి. ఏ పండు తినడో అలాంటిది ఈ కాయలైతే తింటున్నాడండి. కానీ కాయలైతే మనకే రెడీ అయితే అవ్వలేదు. నేను నేరేడు పళ్ళే కోస్తున్నాను. చూసారా, ఇంకా నలుపు అయితే రాలేదండి. ఇవి నేల మీద అయితే వెయ్యాలండి, వేసి ఎక్కువ పంట అయితే తీయాలి. నన్ను ఫ్రిడ్జ్లో మొక్కలు చూపించండి ఎలా ఉన్నాయి అని అడిగారండి చెల్లెళ్ళు కూతుర్లు. ఇదిగోనండి బీరపాదు అయితే చాలా బాగా పాకుతుంది. ఇది చూసారా ఎంత బాగా ఎంత చక్కగా పాకిందో. ఇప్పుడు పిందులు కూడా వస్తున్నాయండి. మనకే పూత అయితే ఫీమేల్ అయితేనండి మనకి వెనక వస్తుందండి, మేలు మాత్రం ముందు వచ్చేస్తాయి. ఇప్పుడు పూత మీద ఉంది, ఫీమేల్ మొగ్గలు అయితే రెడీ అయినాయండి. పాదు చూసారా, చిన్న కుండీల్లో కూడా పాదులు పాకాలంటే కొంచెం ఇబ్బందిగా ఉందండి. మూడే పాదులు పెట్టాను, మూడు కూడా చాలా బాగా పెరిగాయి. ఇప్పుడు చిన్న చినికడేసరికి చక్కగా మనకే కాపు అయితే స్టార్ట్ అవుతుందండి. వేసవిలో ఇప్పుడు కూడా మీరు కొన్ని పాదులు అయితే పెట్టండి. మనకి ఇవి చకచకా కొంత ఏదైనా లిక్విడ్ ఇచ్చి పెంచితే మనకి ఇవి బాగా పెరుగుతాయి. ఆ తర్వాత వర్షాలు వచ్చేటప్పటికి కాపు అయితే బాగా వస్తుంది. చూసారు కదా, ఇదిగోనండి నేను కట్టిన కుండీ. ఇందులో కూడా కొన్ని బీర పాదులు, చిక్కుడు పాదులు పెట్టానండి, హైబ్రిడ్ ఇవి. అలానే దొండకాయలు ఉన్నాయి, దొండకాయలు కూడా కొయ్యాలి, కోసేద్దాం. కొంచెం నలిగింది. ఇప్పుడు స్టార్ట్ అయ్యిందండి. ఒక్క దొండపాదు మనకుంటే మనకింటి నిండా దొండకాయలు అయితే ఉంటాయండి. ఈ పాదు ఇప్పుడు బాగా పాకుతుందండి. ఇక మనకి ఎలాగైనా పాదు నలుగుతుందండి. మనం పందిరి తీసి వేసాం కదండి, అందుకని ప్రతి పువ్వు కూడా మనకి కాయగా మారుతుందండి దొండపాదు. భయమేం లేదు. దీనికి పురుగులను భయపడుతున్నారండి. అప్పుడప్పుడు నేను ఇచ్చే లిక్విడ్ లాంటివి ఇస్తుంటే సరిపోతుంది. విపరీతమైన మందులు అయితే వ్యవసాయంలో కొట్టాలండి ఇది. అందుకే ప్రతి ఒక్కరూ దొండపాదులను అయితే పెంచుకోండి. అవే అండి కనకాంబరాలు ఈ బుట్టడైనయండి. సుమారు నాకైతే 2 మూరలు అవుతాయి అనుకుంటున్నాను. ఇవేమోనండి దొండకాయలు. ఇలా ఎప్పటికప్పుడు కోసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకే ఇది ఒక పావు కేజీ పైనే ఉంటాయండి. నేను ఎప్పుడు కావాలనుకుంటే మాత్రం 2 సార్లు కోసుకోవచ్చండి. అంటే మన పాదులు తీసేసిన వాళ్ళండి, లేదంటే పట్టుకు ఒక అర కేజీ కాయలు వస్తాయి మనకి. ఇదిగోనండి అల్ల నేరేడు ఒక 10 కాయలు అయితే కోసుకున్నాను. నిన్న నేను 9 కాయలు కోసానండి, ఇవాళ 10 కాయలు అయితే కోసుకున్నాను. చూసారా, ఇవి మనకి మలబెర్రీ కాయలండి. ఎర్ర తోటకూర, తర్వాత మా పెరుగు తోటకూర, మొక్క తోటకూర, ఈ 3 రకాల కోసానండి. ఇవేనండి ఇవాళ వీడియో. ఇవి కావ్య. ఇన్ని రకాల మన తోటలో వేసవి కాలంలో కూడా ఆకుకూరలకి ఏం కరువు లేదండి. కానీ కొన్ని కూరగాయలు అయితే మాత్రం రావు వేసవిలోని. ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దాము. ఇదేనండి నేను ఇవాళ కోసుకున్న హార్వెస్ట్. మా కావ్య వాళ్ళకి ఈ పళ్ళు పట్టుకుని వెళ్దామని కోసాను. నేనైతే ఒకటి తినేసాను. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సంస్థ సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. చిన్న కుండీలో కూడా మనం ఎంత చక్కటి పువ్వులైతే పూస్తున్నాయో మీరే చూడండి. మనం ఇచ్చే లిక్విడ్ల వల్లేనండి. చూసారా, పనికిరాని డబ్బా అందమైన పువ్వులతో ఆ డబ్బానే మరిపించింది కదండి.
మా చిన్నారులందరికీ కూడా హ్యాపీ గార్డెనింగ్. బాయ్ బాయ్ చిన్నారులు.